మనకి అక్షరాల 7 సెంట్లండి, 338 గజాలు, ప్రైజు 45 లక్షలు. 7 సెంట్లలో ఒక ఇల్లు అయితే ఉంది. స్థలం ఫేజింగ్ వచ్చేసి పడమర ఫేజింగ్. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, ఒక బోరు, అలాగే డైలీ 2 టైమ్స్ మనకి పంచాయతీ వాటర్ రావటం అయితే జరుగుతుంది. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, స్థలం వచ్చేసి మనకి పడమర ఫేజింగ్లో ఉంటుందండి. మొత్తం 7 సెంట్లు అనమాట, 338 గజాలు. ఒక చిన్న డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఉంది. కానీ హౌస్ సిచ్యువేషన్ అయితే ఏం బాగాలేదు, కానీ రెంట్స్ అయితే వస్తున్నాయి. ఓన్లీ స్థలం వాల్యూకే, ఇక్కడున్న వాల్యూ కంటే 50,000 సెంటుకి తగ్గించి అమ్ముతున్నారు. అర్జెంట్ సేల్ అనమాట. చూడొచ్చు, మొత్తం బౌండరీ వాళ్ళైతే కట్టి ఉంది. రోడ్డుకి డౌన్లో ఉంటుందండి, కొంచెం మెరక తోలించుకోవాల్సి ఉంటుంది ఫ్యూచర్లో. సో హౌస్ లొకేషన్ వచ్చేసి కొత్తూరు తాడేపల్లి అనమాట. చూడొచ్చు, విజయవాడకి దగ్గరలో ఉంటుంది, అంబాపురం సింగనగర్కి దగ్గరలో ఉంటుంది అనమాట. మొత్తం 7 సెంట్లు అండి, 338 గజాలు. ప్రైజు 45 lakhs, negotiable price, మాట్లాడుకోవచ్చు. సో పెద్దగా నెగోషియేషన్ అయితే ఏముండదు. మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. టేక్ కేర్, జై హింద్.